హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మార్నింగ్ నాకు ఫోర్ ఓ క్లాకే మెలకువ అయిపోయిందండి. ఎందుకో ఇంకెంతసేపు ట్రై చేసినా నిద్ర పట్టలేదనమాట. ఇంకా అలా ఫోన్ చూస్తూ కాసేపు టైం స్పెండ్ చేసేసి తర్వాత ఇంకా కాఫీ తాగేసి ఫ్రెష్ అయిపోయి వచ్చానండి. ఫ్రెష్ అయిపోయి వచ్చి ఇంకా టిఫిన్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగే లేచా కాబట్టి ఆకలి వేసేస్తుంది. ఇవాళ నాకు పెద్ద పని కూడా ఏం లేదు. అంటే అంట్లు తోమడం, బట్టలు పిండడం అలాంటివి ఏం కూడా పని ఏం లేదు. జస్ట్ ఇల్లు క్లీన్ చేసుకొని వంట చేసుకోవడమే అనమాట. అందుకని ఇంకా గబగబా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇక్కడ ఏం చేసుకోవాలి టిఫిన్ అని చాలాసేపు ఆలోచించాను. నాకైతే ఇంకా దొడ్డురవ్వ ఉప్మా తినాలనిపించింది. చాలా రోజులు అయిపోయిందనమాట తినక. అందుకని ఇక్కడ నా ఒక్కదాని కోసమే చేసుకుంటున్నాను. కానీ నేను చేసుకున్న దాంట్లో హాఫ్ కంటే కూడా తక్కువే తిన్నాను అనమాట. ఇంకా మిగిలిపోయింది. ఎందుకంటే ఇంకొంచెం ఎగ్జాక్ట్గా మనకి ఎంత కావాలో అంత కరెక్ట్గా చేసేసుకోలేం కదా, అందుకని చెప్పి కొంచెం అయితే మిగిలిందనమాట. ఒక పక్కన వచ్చేసి పల్లి చట్నీ తినాలనిపించి ఇంకా పల్లి చట్నీకి కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. నాకు ఈ దొడ్డురవ్వ ఉప్మాలోకి అల్లం ముక్కలు సన్నగా తరుక్కుని వేసుకుంటే ఇష్టం అనమాట. నా నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు అలా చేసుకుంటాను. ఎందుకంటే మా హస్బెండ్కి అల్లం ముక్కలు వేస్తే ఇష్టం ఉండదు. ఇంకా నా నా కోసం చేసుకుంటున్నా కాబట్టి ఇష్టమైనట్టు ఇంకా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందులో కొన్ని వెజిటేబుల్స్ కూడా మనకు నచ్చితే వేసుకోవచ్చు ఉప్మాలో. కాకపోతే ఇంకా నాకు సింపుల్గా చేసేసుకుందాం అనిపించింది. తొందరగా అయిపోతే తొందరగా తినాలనిపిస్తుంది. లేకపోతే నాకు ఆకలి వేసిన తర్వాత ఎక్కువసేపు ఆగాను అనుకోండి మనకి గ్యాస్ ఫామ్ అయిపోతుంది కదా, ఇంకా తినాలనిపించదు. అందుకని ఇంకా సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోయేటట్టు చేసుకుంటున్నాను. ఇంకా ఉప్మా అయితే ప్రిపేర్ అయిపోయింది. అయితే నాకు మరీ ముద్దగా తినాలనిపించట్లేదు, మరీ పొడిగా తినాలనిపించట్లేదు. అందుకని ఇలా కొంచెం నార్మల్గా ఉండేటట్టుగా చేసుకున్నాను అనమాట. అందులోకి ఇంకా దింపే ముందు దింపేశాక కొంచెం నెయ్యి అయితే వేసుకున్నానండి. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ పచ్చడి కూడా మిక్సీ పట్టేశాను. సో ఇంకా పచ్చడిలో పోపు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా వేడివేడిగా ఉప్మా ఇంకా చట్నీ పెట్టేసుకొని తినేసాను అనమాట. కాసేపు పడుకుని లేచి ఇంకా వంట అయితే చేయాలి. మంచిగా వన్ అవర్ నాప్ అయితే వేసానండి. ఇంకా సడన్గా చూసేటప్పటికి మా పింటుగాడు ఎదురుగుండా ఉన్నాడు. ఇంకా నేనైతే వంట చేద్దాం కదా అని చెప్పేసి హాల్లోకి వచ్చి ఇలా తలుపు తీసి ఉన్నాను. వీళ్ళైతే నాకు భలే సర్ప్రైజ్ ఇచ్చారండి. అసలు నాకు కనీసం తెలియని కూడా తెలియలేదు వీళ్ళు వస్తున్నారు అన్నట్టు.
ఇంకా తర్వాత వాళ్ళు కాఫీ తాగి బయలుదేరిపోయారు కదా, ఫుల్ ఆకలేస్తుంది అని అంటున్నారనమాట. ఇంకా అందుకనే నేను గబగబా వంటకి ప్రిపేర్ చేస్తున్నాను. బయలుదేరే ముందు చెప్తే ఈ పాటికి ఏదో ఒకటి చేసేదాన్ని కదా అని అంటేను సర్ప్రైజ్ ఇద్దామని మేము అట్లా నీకు చెప్పలేదు అని అన్నారు. సరే అని చెప్పి ఇంకా కబుర్లు చెప్పుకుంటూ నేను ఇక్కడ వంట అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇవాళ ఆల్రెడీ ఎలాగో నేను మా ఇద్దరి కోసమైనా, అంటే మా హస్బెండ్ కోసం నా కోసమైనా పాలకూర పప్పు చేద్దామని అనుకున్నాను. సరే ఇంకా నలుగురం ఉన్నాం కదా అనేసి ఇంకా పాలకూర పప్పు పెట్టేశాను స్టవ్ మీద. అప్పటికే మా అన్నయ్య ఆకలి ఆకలి అంటా ఉన్నాడు పాపం. అన్నయ్యకి బాగా రావాలనిపించిందంట అండి నా దగ్గరికి, అప్పుడప్పుడు అట్లా మిస్ అవుతూ ఉంటాడు నన్ను. తర్వాత ఇంకా వాళ్ళు బండి మీద వచ్చారు కదా, అందుకని రిలాక్స్ అవుతూ ఉన్నారు. ఇంకో పక్కన ఆలుగడ్డలు కూడా ఉడకబెట్టాను ఫ్రై కోసము. ఇంకా ఆలు ఫ్రై, అన్నము, పాలకూర పప్పు ఇవైతే చేశాను. బాగా హడావిడి అయిపోయింది. ఇంకా ఓ పక్కన వీడియో తీసుకుంటూ వంట చేస్తున్నాను కదా, అందుకని వీలైనంత మటుకు తీశాను వీడియో. కాకపోతే మధ్యలో కొంచెం ఆపేసాను అనమాట. ఎందుకంటే కొంచెం కిచెన్ చిన్నగా ఉంది కదా, అది ఆపుకుంటూ వీడియో రికార్డ్ చేసుకుంటూ చేయాలంటే ఇబ్బంది అయిపోయింది. ఇక్కడైతే పప్పులోకి పోపు వేసేస్తున్నానండి. ఇంకా ఈ పూట అయితే నేను మా అమ్మ వాళ్ళకి నేనే వంట చేసి పెట్టాను. నాకైతే వంట దగ్గర అయితే కొంచెం భయం వేస్తూ ఉంటుంది, చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు, ప్లస్ ఐటమ్స్ బాగా కుదురుతాయో లేవో అని భయం వేస్తూ ఉంటుంది అనమాట. వంట పని ఎప్పుడు నేను అమ్మకే అప్పచెప్తాను. కాకపోతే ఈసారి ఇంకా నేనే వాళ్ళకి రెస్ట్ ఇద్దామని చెప్పి చేశాను ఈ పూట. కాకపోతే పప్పు అంతా కూడా బాగుందంట, పప్పు చాలా బాగా కుదిరిందంట టేస్ట్. మా అన్నయ్య కూడా చెప్పాడు చాలాసార్లు పప్పు బాగుందనేసి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఓ తెగ కష్టపడి పది ఐటమ్స్ చేసినంత అనిపించింది అనమాట స్ట్రెయిన్ నాకు. ఇంత సింపుల్గా పప్పు కూర చేస్తేనే అంత పెద్ద పని చేసినట్టు అనిపించింది. కానీ మొత్తానికి ఐటమ్స్ బాగా కుదిరాయి కదా, హ్యాపీ అనిపించేసింది ఇంకా నాకు. ఇంకా ఇక్కడైతే ఆలూ ఫ్రై కూడా చేస్తున్నాను. అంతకుముందే ఇంకా ఈ వడియాలు అయితే వేయించి పెట్టేశాను, పప్పు ఉంది కాబట్టి వడియాలు నంచుకుంటే బాగుంటుందని చెప్పేసి. ఇంకా ఈవినింగ్ అయితే బట్టలన్నీ మడతపెట్టి మడత పెట్టేస్తున్నానండి. మా హస్బెండ్వి దోతులు ఉన్నాయి కదా, అవన్నీ కొంచెం నీట్గా సెట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారు, అందుకని తొందరగా పని అయిపోతుంది కదా అని చెప్పి అనుకున్నాను. ఎందుకంటే చాలా ఉన్నాయి మడత పెట్టాల్సినవే. అప్పటికే మా హస్బెండ్ వచ్చేటప్పటికే నేను సగం వరకు అన్నీ మడత పెట్టేశాను. ఇంకా నేను సెట్ చేసి ఇస్తుంటే ఆయన ఇంకా షెల్ఫ్లో పెట్టేసుకుంటున్నారనమాట. వాళ్ళకి తెలుస్తుంది కదా ఏమేమి యూజ్ చేస్తారో ఏమేమి యూజ్ చేయరో, అవన్నీ యూజ్ చేయనివన్నీ ఒక దగ్గర పెట్టేయమని చెప్పాను అనమాట. ఇంకా గమ్ముని ఎవరికైనా ఇవ్వచ్చు కదా అని చెప్పేసి, అందుకని ఇంకా ఏ కలర్కి ఆ కలర్ తీసి పెడుతున్నాము. ఇందులో ఏంటంటే కొత్తవి, పాతవి, ఇంకా డైలీ యూజ్ చేసేవి, అలా త్రీ టైప్స్ ఉన్నాయన్నమాట. కొత్తవి ఎప్పుడెప్పుడైనా ఒకసారి కట్టుకుంటూ ఉంటారు.
నార్మల్గా ఏమైనా స్పెషల్ డేస్ అట్లా ఉంటే. అందుకని ఇంకా అవన్నీ చూసి సెట్ చేసుకోమని నేను అందిస్తూ ఉన్నాను మడత పెట్టేసి. దీనికే ఒక గంట పట్టింది అనుకుంటా టైము, ఈవినింగ్ అన్నీ మడత పెట్టి పెట్టేటప్పటికి. ఇంకా కొన్ని ఆల్రెడీ ముందే మడత పెట్టేసుకొని ఉన్నాడు ఈయన, దాన్ని కూడా నీట్గా ఫోల్డ్ చేసి ఇస్తున్నా. కొన్ని ఇందులో ఐరన్ చేపియాల్సినవి కూడా ఉన్నాయి, అవన్నీ కూడా ఐరన్కి ఇవ్వాలి. ముందు మీకు చూపించాను కదా ఎంత మెస్సీగా ఉండేనో అర షెల్ఫ్లన్నీ కూడా. సో తర్వాత సర్దిన తర్వాత ఎంత నీట్గా అనిపించిందో, ఇలా రోజు నీట్గా ఉంటే ఎంత బాగుండో అనిపించింది. కాకపోతే ఇంకా అవన్నీ ఒకటి కావాల్సినవి తీసుకుంటూ ఉంటే మళ్ళీ మెస్సీ అయిపోతూ ఉంటుంది. వీలైనంత మటుకు అలా నీట్గా మెయింటైన్ చేయడానికే చూడాలి. ఇంకా నా బట్టలు కూడా సర్దుకోవాలండి షెల్ఫ్లో. ఇంకా నావంటే తర్వాత మెల్లగైనా సర్దేసుకోవచ్చు అని అనుకుంటున్నాను. ఇంకా మొత్తం సెట్ చేశాక ఎలా ఉందో ఓవరాల్గా లుక్ అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. చూసారా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా అరంతా కూడా. ఇంకా బట్టలన్నీ సర్దడం అయిపోయిన తర్వాత ఇంకా మేము ఇక్కడ బెడ్షీట్ ఉతికింది అయితే వేస్తున్నాను. ఆల్రెడీ త్రీ డేస్ పైన అయిపోయింది అనుకుంటా ఈ బెడ్షీట్ ఉంచి, అందుకని ఇంక ఇది మార్చేసి ఉతికిన బెడ్షీట్ ఉంటే అది వేసేస్తూ ఉన్నాం ఇద్దరం కలిసేసి. ఇంక ఇప్పుడు మేము బయటికి కూడా వెళ్దాం అనుకుంటున్నామండి. ఈవినింగ్ అలా సరదాగా బయటికి వెళ్దాం అనుకుంటున్నాము. మా హస్బెండ్ తీసుకెళ్తా అన్నారు. అంటే అంటే మా ఏరియాలోనే కొంచెం షాప్కి అయితే వెళ్ళేది ఉంది, కొంచెం పని ఉంది, అక్కడికి వెళ్ళి రావాలన్నమాట. ఇంకా ఈయన కుదిరినప్పుడు ఇలా వెళ్ వెళ్ళాం కదా, నాకు బాగా అనిపించింది. నడుచుకుంటూ వెళ్ళాము. బండి కొంచెం రిపేర్ చేయించాల్సింది ఉందన్నమాట, ఇంకా అది అవ్వలేదు. సో నడుచుకుంటూ వెళ్ళి సరదాగా అలా తిరిగేసి వచ్చామన్నమాట. ఎందుకంటే గోల్డ్ షాప్కి వెళ్ళే పని ఉందండి కొంచెం. అయితే మా హస్బెండ్ నాకు చెప్పలేదు ఆ గోల్డ్ షాప్కి వెళ్ళే పని ఉంది, కానీ ఇంకా సడన్గా అలా తీసుకెళ్ళారనమాట. ఇంక ఇక్కడ చూసారా, ఇవన్నీ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనమాట. ఇక్కడ నాకేమన్నా యూజ్ అయ్యేవి ఉన్నాయా అని చెప్పి చూస్తూ ఉన్నాను, కానీ నాకేమంత అనిపించలేదు. అయితే మేము గోల్డ్ షాప్కి ఎందుకు వచ్చామంటే నా మెట్టలు ఉన్నాయి కదా, అవి చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే అవి చుట్టూ ఇట్లా చుట్లు ఉంటాయి కదా, ఆ చుట్లు ఏంటంటే ఒకటి ఇలా లేచి పైకి మొత్తము బట్టలకు పట్టుకోవడం అలా అవుతూ ఉందన్నమాట. సో అందుకని అది చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ మా మేము ఏది పెట్టుకుంటామో మా ట్రెడిషన్లో, అంటే మా అత్తగారు వాళ్ళ సైడ్ ఏది పెట్టుకుంటారో అలాంటి టైప్ లేదు. ఇంకా టూ డేస్ టైం పడుతుంది, అప్పుడు తీసుకొస్తామని చెప్పారు. అందుకని ఇంకా బ్యాంగిల్ స్టోర్కి అయితే వెళ్ళి నేను కొన్ని స్టిక్కర్ ప్యాకెట్స్ అవి తెచ్చుకున్నాను. ఇంకా ఒక చైన్, గోల్డ్ చైన్ కూడా తెచ్చుకున్నాను. ప్లెయిన్ నాంతాడు టైప్ ఉంటుంది కదా, అది కో తెచ్చుకున్నాను అనమాట. అవే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ చెప్పానండి నాంతాడు, సిక్స్ మంత్స్ వారంటీ అనమాట. ఇప్పుడు నేను మీషోలో ఆల్రెడీ ఒక చైన్ ఆర్డర్ పెట్టి వాడుకుంటున్నాను కదా, అది వచ్చేసి కొంచెం మెడంతా కూడా నల్లగా అయిపోయి దురదలు వచ్చేస్తున్నాయి. అందుకే ఇంకా అది తీసేసి ఇట్లా గ్యారంటీ చైన్ వేసుకుంటే కొంచెం బాగుంటుందని చెప్పి అనుకుంటూ ఉన్నాను. సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.